ప్రస్తుతం అనంతపురం, బెంగళూరు వేదికలుగా Duleep Trophy జరుగుతుంది. నిన్న ఐదవ తేదీ నుంచి జరుగుతున్న ఈ మ్యాచ్ లో ఇప్పటి వరకు చాలా మంది ఆటగాళ్లు ఆకట్టుకున్నారు. ఇండియా డి తరపున పాల్గొన్న ఒక బౌలర్ తన అద్భుతమైన ఆట తీరుతో తనదైన ముద్ర వేశాడు. ఇక ఈ నెలలో బంగ్లాదేశ్ తో జరిగే రెండు టెస్టుల సిరీస్ లో తప్పకుండా ఈ బౌలర్ కు అవకాశం లభించనుంది. ప్రస్తుత దులీప్ ట్రోఫీలో ఇండియా డి తరపున ఆడుతున్న హర్షిత్ రాణా అద్భుతంగా బౌలింగ్ చేసి ఇండియా సి బ్యాట్స్మెన్లను బెంబేలెత్తించాడు. హర్షిత్ రాణా పదమూడు ఓవర్ల బౌలింగ్ చేసి ఐదు మేడిళ్లతో ముప్పై మూడు పరుగులిచ్చి నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఎకనామీ రేటు రెండు పాయింట్ యాభై మూడుగా ఉంది. తన బౌలింగ్ కారణంగానే ఇండియా సి జట్టు నూట అరవై ఎనిమిది పరుగులకి ఆలౌట్ అయింది. తన ఫాస్ట్ స్వింగ్ బౌలింగ్ తో ప్రత్యర్థులను ఇబ్బంది పెడుతున్న హర్షిత్ రాణా బంగ్లాదేశ్ తో సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ప్రారంభమయ్యే రెండు టెస్టుల సిరీస్ లో టీమిండియా స్క్వాడ్ కి ఎంపికయ్యే అవకాశం ఉంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ లో కేకేఆర్ తరపున రాణా అద్భుత ప్రదర్శన చేశాడు. అతను ఆడిన పదమూడు మ్యాచ్ల్లో పంతొమ్మిది వికెట్లు పడగొట్టాడు. ఆ తర్వాత జింబాబ్వేతో ఆడిన ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ లో స్క్వాడ్ కి ఎంపికైన తుది జట్టులో అవకాశం రాలేదు. ఇకపోతే వన్డే వరల్డ్ కప్ లో గాయపడిన మహమ్మద్ షమి టీమిండియా తరపున పునరాగమనం కోసం ఎదురు చూస్తున్నాడు. అయితే షమి ఇంకా పూర్తిగా ఫిట్ గా లేడు. ఇటువంటి పరిస్థితుల్లో బంగ్లాదేశ్ తో జరిగే టెస్టు సిరీస్ కు అతడి స్థానంలో హర్షిత్ రాణాను ఎంపిక చేసే అవకాశం ఉంది. అలాగే జస్ప్రీత్ బుమ్రా కూడా బంగ్లాదేశ్ సిరీస్ నుంచి విశ్రాంతి తీసుకునే అవకాశం ఉంది. దీంతో ఇద్దరు కీలకమైన ఆటగాళ్లు అందుబాటులో లేకపోవడంతో ఖచ్చితంగా హర్షిత్ రాణాకి స్క్వాడ్లోనే కాకుండా ప్లేయింగ్ ఎలెవెన్ లో కూడా అవకాశం దక్కే సూచనలు కనిపిస్తున్నాయి.